అందరికీ నమస్కారం. Welcome back to our channel Modern Mantra. ఎలా ఉన్నారండి అందరూ? చాలా రోజులు అయిపోయింది నేను కూడా వీడియో పెట్టి. నేను ఇవాళ మా ఇంట్లోకి వచ్చిన కొత్త వంట పాత్ర గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన ఛానల్లో పాత వీడియో చూస్తే ఐరనా కాస్ట్ ఐరనా అన్నప్పుడు ఐరన్కే నా ఓటు వేశానండి. నేను స్టిల్ అదే మాట మీద ఉన్నాను. కానీ నేను ఈ ఊతప్పం మేకర్ అదే ఫోర్ హోల్స్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకోవాలని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను. నాన్ స్టిక్ కూడా సెవెన్ ఎయిట్ హండ్రెడ్ మంచి బ్రాండ్ అయితే ఉంది. ఎలాగో మనం నాన్ స్టిక్స్ అల్యూమినియం వాడటం తగ్గించేసాం కాబట్టి ఒక ఐరన్ది తీసుకుందామని అనుకున్నా. అయితే మా ఫ్రెండ్ అట్లాగే రోడ్ సైడ్ పెట్టినది ఐరన్ది తీసుకుందటండి. ఎందుకనో మరి ఊతప్పం మేకర్ అయితే నాకు సెట్ కాలేదు, నువ్వు ఎప్పుడన్నా తీసుకుంటే అది తీసుకోకు, మనము ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు మనం అనుకో తెలుసు మాట్లాడుకుంటాం కదా, అప్పుడు తను చెప్పింది. సరే నేను తీసుకున్నాం అనుకునేటప్పుడు అయితే క్యాస్ట్ ఐరన్ చాలా కాస్ట్ ఉండేదండి. కానీ ఇప్పుడు ఒక ఇండస్ వ్యాలీ అనే ఒక బ్రాండ్ వచ్చింది కదా, ఇదైతే ఏం ప్రమోషన్ వీడియో కాదు, మనలాంటి చిన్న ఛానల్స్కి ప్రమోషన్స్ కూడా ఉండవు, ప్లీజ్ అందరూ ఒకసారి గ్రహించండి. ఆ తర్వాత తీ చూస్తే ఒక పండక్కి మంచి మంచిగా ఆఫర్స్ పెట్టినప్పుడు డైరెక్ట్గా వాళ్ళ వెబ్సైట్లోనే నేను పర్చేస్ చేశాను. రెండు మూడు కూపన్ కోడ్స్ ఏవో యూజ్ చేస్తే నాకు సెవెన్ ఫిఫ్టీ ఆ రేట్లో వచ్చిందనమాట. నాన్ స్టిక్స్ కూడా సెవెన్ ఎయిట్ హండ్రెడ్ పెట్టందే లేదండి, కాబట్టి కాస్ట్ ఐరన్ కదా అని చెప్పని నేనైతే ఇది తీసుకున్నాను. ఇదైతే క్వాలిటీయే కాదు వెయిటే కాదు చాలా చక్కగా ఉందండి, చాలా బాగుంది, మందంగా ఉంది, మంచి వెయిట్ కూడా ఉంది. వాళ్ళైతే ప్రీ సీజన్ అని చెప్పని అందులో రాసి ఇచ్చారు. కానీ మనకుండే భయాలు మనకు ఉంటాయి కాబట్టి ఫస్ట్ నేను ఓపెన్ చేయగానే చక్కగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసిన తర్వాత ఆయిల్ వేసి ఆనియన్స్ కూడా వేయించేసానండి చక్కగా నల్లగా అయిపోయేలాగా. ఇది అవసరమా, మామూలుగా మనం వాడుకునే తవ్వ ఉంటుంది కదా, అట్లేసుకునే పెనం ఉంది కదా ఐరన్ది, దాని మీదే వేసుకోవచ్చు కదా అంటే వేసుకోవచ్చు. ఇందు మీద మధ్యలో క్యారెట్ వేసి అంటే దోశ బ్యాటర్ వేసి అలా డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి ఎక్సైటింగ్గా కనిపించడానికి తినేటప్పుడు ట్రై చేయడానికి బాగుంటుంది కదా ఊతప్పమ్స్ కానీ దోశ కానీ. ఇందులో మనం డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ తయారు చేసుకోవచ్చు. అది దోశ ప్యాన్లో నేను ఒక రెండు సార్లు చేశాను కానీ ఏబిసిడీలు వన్ టూ త్రీస్ లాంటివి వచ్చాయి. కానీ ఏమైనా షేప్స్ స్టార్ షేప్ అట్లాంటివి చేస్తుంటే కొంచెం స్ప్రెడ్ అయిపోవటం నాకు సెట్ కాలేదనమాట. అందుకని నేనైతే ఇది తీసుకున్నాను. నాకైతే ఈ ప్రైస్కి ఆ క్వాలిటీకి చాలా హ్యాపీగా అనిపించిందండి, చాలా బాగుంది, స్టడీగా ఉంది. జనరల్గా ఇలాంటివి కింద అడుగు సైడు ఈవెన్గా ఉండదు కదా, అట్లా నాలుగు హోల్స్ కిందకి వస్తుంది కదా, అది ఈవెన్గా ఉండదు, కొంచెం జరిగిపోతూ అలా ఉంటుంది. ఇది లేదండి, బాగా four point four K Gs weight ఉంది ఇదనమాట. ఫోర్ ఫోర్ ఊతప్పం హోల్స్ ఉన్నది కాబట్టి ఇదైతే చాలా బాగా నచ్చిందండి. నేను ఇంకా వాళ్ళ వెబ్సైట్ అయితే చెక్ చేశాను, నేను ఇంకేమీ తీసుకోలేదు. కానీ వేరేవి కూడా స్టెయిన్లెస్ స్టీల్వి కానీ ఈ కాస్ట్ ఐరన్స్వి కానీ కూడా చాలా అఫోర్డబుల్ రేట్లోనే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఆ ఆనియన్స్తో సీజనింగ్ చేసేసిన తర్వాత దీనిని ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేసుకుని చక్కగా తుడిచేసుకుని దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి లైట్గా వెచ్చబెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి టిష్యూ పేపర్ తోటి బయట లోపల కూడా నేను చక్కగా సీజనింగ్ ఆయిల్ అప్లై చేసేసి నేను పక్కన పెట్టేసుకున్నానండి. కొన్ని రోజుల తర్వాత ఒక వన్ వీక్ తర్వాత నేను దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసినప్పుడు కొంచెం ఊతప్పం బ్యాటర్నే చిక్కగా అంటే గట్టిగా ఉంచాను అనమాట. అంటే ఫస్ట్ టైం కదా, ఒకవేళ సరిగ్గా రాకుండా ఉంటాయేమో అన్న భయంతో కొద్దిగా మందంగానే అట్లు వేశాను. పర్లేదండి, ఫస్ట్ టైం కాబట్టి బాగానే వచ్చినాయి. ఆ తర్వాత నేను ఇప్పటికీ త్రీ ఫోర్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. చక్కగా అయితే వచ్చింది, అంటుకోవడం అలా ఏం లేదు. మన రెగ్యులర్ ఐరన్ ప్యాన్ లాగా చక్కగా వచ్చేస్తున్నాయి. ఇది ఏంటి మన ఊతప్పం కానీ దోశ కానీ రాగితో చేసే అట్లు కానీ ఏం చేసుకున్నా కూడా ఈజీగా వచ్చేస్తున్నాయి. నాకైతే వర్త్ వర్మ వర్త్ వర్త్ అనిపించింది. సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్కి ఇది చక్కగా ఉంది. ఏమైనా కావాలంటే కూడా తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.